మీ జీవితాల్లో ఎవరి జీవితంలో నిన్న దేవుడు ఆలస్యం చేశాడా? గుండెల్లో ఈ మాట రాసుకో. ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేయబోతున్నాడు. దేవుడు ఆలస్యం చేశాడంటే నన్ను మర్చిపోయాడేమో అని అనుకోకు, నన్ను పట్టించుకోవట్లేదేమో అని అనుకోకు, నేనంటే యేసయ్యకి ఇష్టం లేదేమో అని అనుకోకు, నా ప్రార్థన దేవునికి ఇష్టం లేదేమో, అసలు నేనంటేనే దేవునికి ఇష్టం లేదేమో, అందుకనే నా ప్రార్థనకు జవాబు రావట్లా, ఆలస్యమైపోతుంది అని అనుకోకు. వాక్యం వింటున్న బిడ్డ, ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, నీ బ్రతుకులో దేవుడు ఎప్పుడైనా ఆలస్యం చేస్తున్నాడంటే ఒక అద్భుతమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేయబోతున్నాడు. అద్భుతమైనది ఎప్పుడూ ఆలస్యంగానే వస్తుంది. ఓ మాట, గుడ్డులో నుంచి పిల్ల బయటికి రావటానికి ఇరవై ఒక్క దినాల కాల వ్యవధి. కుక్క గర్భంలో నుంచి కుక్క పిల్ల బయటకు రావటానికి అరవై రోజుల కాల వ్యవధి. తల్లి గర్భంలో నుంచి శిశువు బయటకు రావటానికి, నా వైపు చూస్తున్నారా? తల్లి గర్భంలో నుంచి శిశువు బయటకు రావటానికి తొమ్మిది నెలల కాల వ్యవధి. గుర్రం గర్భంలో నుంచి గుర్రపు పిల్ల బయటకు రావటానికి పదకొండు నెలల కాల వ్యవధి. ఏనుగు గర్భంలో నుంచి ఏనుగు పిల్ల బయటకు రావటానికి ఇరవై రెండు నెలల కాల వ్యవధి. ఒకసారి చెప్పండి, ఇరవై ఒక్క దినాల్లో వచ్చే కోడి పిల్ల సైజు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుందా? తల్లే అంత ఉంటుందో. ఇరవై ఒక్క దినాల్లో వచ్చే కోడి పిల్ల సైజు ఎంత ఉంటుంది? అరవై రోజుల్లో వచ్చే కుక్క పిల్ల సైజు ఎంత ఉంటుంది? తొమ్మిది నెలల్లో వచ్చే శిశువు సైజు ఎంత ఉంటుంది? పదకొండు నెలల్లో వచ్చే గుర్రం సైజు ఎంత ఉంటుంది? నా వైపు చూసి సమాధానం చెప్పండి. ఇరవై రెండు నెలల కాల వ్యవధిలో ఏనుగు గర్భంలో నుంచి వచ్చే ఏనుగు పిల్ల సైజు ఎంత ఉంటుంది? చాలా పెద్దగా ఉంటుంది కదా. దేవుడు ఎప్పుడైనా నీ బ్రతుకులో ఆలస్యం చేస్తున్నాడంటే ఒక ఉన్నతమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేయబోతూ ఉన్నాడు. ఒక శ్రేష్టమైన దాన్ని దేవుడు నీ ఒడిలో వేయబోతున్నాడు. అందుకనే ఇంకెంతకాలం ఇంకెంతకాలం అని కృంగిపోకుండా దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే ఒక అద్భుతమైన ఈవి నా ఒడిలో వేయబోతున్నాడని నిరీక్షణతో దేవుని స్తుతించుదుంగాక.